హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathaluకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు పిశాచాల వంటవాడు. కథను రచించిన వారు లక్ష్మీ గాయత్రి గారు. రామాపురంలో ఉండే శివయ్య కలవారి ఇళ్లల్లో పెళ్లిళ్లకు, ఇతర శుభకార్యాలకు వంటలు చేస్తూ జీవనం సాగించేవాడు. ఆయనకు ఒక్కగానొక్క కూతురు సీత. తన 5వ ఏటనే తల్లిని పోగొట్టుకున్న ఆమెను ఎవరి ఇంటనైనా పని ఉన్న రోజున వెంటబెట్టుకుని వెళ్ళేవాడు. తండ్రి వంట చేస్తుంటే సీత చూస్తూ కూర్చునేది. ఇద్దరు ఆ పూటకు అక్కడే భోజనం చేసి రాత్రికి సరిపడా మూటగట్టుకుని ఇంటికి వచ్చేవాళ్ళు. ఎక్కడా పనిలేని రోజున శివయ్యే వండి ప్రేమగా కూతురుకు పెట్టేవాడు. ఇదే అలవాటు ఏళ్ల తరబడి సాగి వంట చేసే విషయంలో మహాబద్ధకంగా తయారైంది సీత. ఇలా ఉండగా శివయ్యకు రాముడనేవాడు తోడయ్యాడు. శివయ్యకు సీతలాగానే అతడి చెల్లెలికి రాముడు ఒక్కగానొక్క కొడుకు. వాళ్ళది చాలా పేద కుటుంబం. అందువలన శివయ్య రాముడికి తన ఇంట ఆశ్రయం ఇచ్చి వాణ్ణి తనతో పాటు తిప్పసాగాడు. కొన్నాళ్లు గడిచేసరికి రాముడు కూడా వంటలన్నీ నేర్చుకుని మేనమామను కూర్చోబెట్టి తను వంటలు చేయటం ప్రారంభించాడు. రాముడి కలుపుగోలుతనం చూసి ముచ్చటపడ్డ శివయ్య ఒకనాడు వాడితో, ఒరే రాముడు, మా సీత పుట్టగానే అది నీ పెళ్ళామనే అనుకున్నాం. మీ ఇద్దరికీ పెళ్లి చేస్తున్నా ఇక నాకు నిశ్చింత అన్నాడు. ముద్దబంతి పువ్వులాగా అందంగా కలివిడిగా ఉండే సీతను అప్పటికే మనసులో ఇష్టపడుతున్న రాముడు వినయంగా తల వంచుకొని నీ ఇష్టం మావయ్య అన్నాడు. ఆ తర్వాత 2 నెలలకు సీతకు రాముడితో పెళ్లి జరిగిపోయింది. అయితే ఆ తర్వాత సంవత్సరం తిరగకుండానే శివయ్య ఏదో జబ్బు చేసి చనిపోయాడు. దాంతో ఊళ్ళో వంట పనుల బాధ్యతతో పాటు తండ్రిని పోగొట్టుకుని ఉన్న పెళ్ళాన్ని ఓదార్చడము, ఆమెకు వండి పెట్టడం కూడా రాముడి మీదే పడ్డాయి. భోజన ప్రియురాలైన సీత ఒక్కొక్కనాడు కంచం ముందు కూర్చొని, ఈ వంకాయ కూర సరిగ్గా వేగలేదు, కొబ్బరి పచ్చడి బాగానే ఉంది కానీ చింతపండుకు బదులు నిమ్మకాయ రసం పిండితే వచ్చే రుచి అద్భుతంగా ఉంటుంది, అలా చెయ్యాల్సింది అంటూ వంకలు పెట్టేది. తాను వండి పెడుతుంటే హాయిగా కూర్చొని తింటూ అలా మాట్లాడుతున్న పెళ్ళాన్ని చూస్తే రాముడికి మండిపోయేది. ఇలా ఉండగా రాముడి పుట్టినరోజు వచ్చింది. ఆ ఒక్కరోజుకి తనకు తన ఇష్టమైన మామిడికాయ పులిహోర, చక్కెర పొంగలి చేయమని అడుగుదామనుకున్నాడు. అయితే సీత ఆ రోజు నిద్ర లేవటమే ఒళ్ళు నొప్పులంటూ లేచి చిన్న చిన్న పనులు చక్కబెట్టసాగింది. ఇక ఆ పరిస్థితుల్లో సీతను ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక, ఎటూ రోజూ వండుతుంది నేనే కదా, ఈరోజు కూడా నాకిష్టమైనవి నేనే చేసుకుంటాను అని సరిపెట్టుకున్న రాముడు తనే పులిహోర, చక్కెర పొంగలి చేశాడు. వాటిని తినటానికి కూర్చున్న సీత రెండింటినీ రుచి చూసి పెదవి విరుస్తూ, అబ్బే రెండూ కుదరలేదు, పులిహోరలో పులుపు ఎక్కువైంది, చక్కెర పొంగలిలో పెసరపప్పు బద్దలు 4 ఎక్కువైనాయి, చక్కెర పొంగలికి ప్రాణము బియ్యము పప్పు కలిపే తీరే, ఇది పంచదార కలిపిన అన్నంలా ఉంది అన్నది.
చేసుకున్నవేవో తృప్తిగా తినడానికి కూర్చున్న రాముడికి పెళ్ళాం మాటలు పంటి కింద పటిక ముక్కల్లా తగిలాయి. ఏనాడు ఎరగనంత కోపం వచ్చింది వాడికి. రాముడు వెంటనే కంచం ముందు నుంచి చర్రున లేచి గట్టిగా, ఒసే పిశాచమా, ఇన్నాళ్ళు పోనీలే అని సహించాను. ఇక నా వల్ల కాదు. నీకు వండి వార్చే కంటే అడవుల్లో పిశాచాలకు వండి పెట్టడం 1000 రెట్లు సుఖం. ఇదిగో ఇప్పుడే పోతున్నా. ఈ క్షణం నుంచి నలభీమ పాకం చేసుకుని మింగుతావో పస్తులే పడుకుంటావో నీ కర్మ అంటూ అరిచి రెప్పపాటులో చెయ్యి కడుక్కొని చిలకొయ్యకు తగిలించి ఉన్న చొక్కా విసురుగా లాక్కొని వీధిలోకి వెళ్ళిపోయాడు. ఏనాడు ఎరుగని భర్త కోపానికి బిత్తరబోయిన సీత తేరుకొని లేచి వెళ్ళి చూసేసరికి రాముడు వీధి మలుపు తిరిగి అదృశ్యమయ్యాడు. చేసేదేమీ లేక వెనక్కు వచ్చిన సీత తాను చేయి కడుక్కొని ఏడుస్తూ పడుకున్నది. వెర్రి కోపంతో ఇల్లు వదిలిన రాముడు కొద్దిసేపట్లోనే అడవికి చేరుకున్నాడు. వాడు కొంత దూరము అడవిలో నడిచేసరికి వెనక నుంచి కిచకిచమన్న శబ్దం వినిపించింది. ఈ కోతుల గొడవేమిటి అనుకుంటూ వాడు వెనుదిరిగేసరికి రెండు పొట్టి పిశాచాలు వాడి ముందు ప్రత్యక్షమై కిచకిచమని నవ్వుతూ, ఏరికోరి మా కోసం వచ్చిన వంటాయన గారికి శాకాహార పిశాచాల స్వాగతం సుస్వాగతం అన్నాయి. స్వతహాగా ధైర్యస్థుడైన రాముడు పిశాచాలను చూసి భయపడక, మీకోసం రావటమేమిటి, అసలు నేను వంటలు చేస్తానని మీకెలా తెలుసు అని ప్రశ్నించాడు. ఆ ప్రశ్నలకి పిశాచాలు కిచకిచమని నవ్వి, అదే మా గొప్పతనం. ఈనాటి అర్ధరాత్రి మా యజమాని కూతురి పెళ్లి బ్రహ్మాండంగా జరగబోతున్నది. ఆ పెళ్లి వంటలు ఈసారి మార్పు కోసము వంట పిశాచాల చేత కాక వంట మనిషి చేత చేయించాలని మా యజమాని కోరిక. ఇప్పుడు నువ్వు మా వెనకే వస్తే మా యజమాని దగ్గరికి తీసుకుపోతాము అన్నాయి. ఆ తర్వాత పిశాచాలు వాణ్ణి చీకటి పడుతున్న సమయానికి ఒక మిట్ట మీద ఉన్న చెట్ల గుంపులోకి తీసుకుని పోయి తమ యజమాని ముందు నిలబెట్టాయి. పిశాచాలు చెప్పగా రాముడెవరో తెలుసుకున్న వాటి యజమాని, ఇదిగో వంట మనిషి, ఈ పెళ్లి వంట బాధ్యత అంతా నీదే. వంటకాలు మగపెళ్లి వారికి నచ్చేటట్లు చేశావో నీకు బోరుడు బహుమతులిస్తాము అన్నది. ఆ మాటలకి రాముడు దర్పంగా, బహుమానాల మాటకేం గాని వంటకి కావలసిన సరుకులు పాత్ర సామాన్ల మాటేమిటి అని ప్రశ్నించాడు. వాడి దర్పానికి ఆ ప్రశ్నకు కాస్త చిరాకు పడ్డ యజమాని పిశాచము, వాటికేం లోటు లేదు గాని పెళ్లి విందుకు గారెలు బూరెలు చెయ్యాలి. మా పిశాచాల వంటలు నీకు తెలియవు కదా, చెబుతాను విను. మేము కందిపప్పు మినపప్పు కలిపి బూరెలు, కందిపప్పులో కొద్దిపాటి మెంతులు కలిపి గారెలు వండుకుంటాం. ఆ ప్రకారము ఆ వంటకాల్ని నోరూరేలా చేశావో సరే సరి, లేని పక్షంలో నిన్ను ముక్కలుగా తరిగి మసాలా పెట్టి వండుకోవటానికి గాని మా పొరుగున ఉండే మాంసాహార పిశాచాలకు బహుమతిగా ఇస్తాను, జాగ్రత్త అన్నది. ఆ మాటలతో రాముడి తల గిర్రున తిరిగిపోయి తొలిసారిగా వాడికి పిశాచాలంటే భయం పట్టుకున్నది.
వాడు చేసేది లేక యజమాని పిశాచం చెప్పిన ప్రకారము నానబెట్టిన మినప్పప్పు పచ్చి కందిపప్పు కలిపి రోలు అరిగిపోయేలా రుబ్బి బూరెలు, నానబెట్టిన కందిపప్పులో సోలెడు మెంతులు కలిపి రుబ్బి గారెలు చేసి వాటి వాసనకే కడుపు తిప్పుతూ ఉండగా పిశాచాలకు దూరంగా పోయి ఒక చెట్టు చాటున కూర్చున్నాడు. వాడికి చిన్న కునుకు పట్టసాగింది. అయితే ఇంతలో పిశాచాల పెళ్లి సందడి ప్రారంభమైంది. మొదటి జాము గడిచి గడియ కావటంతో ఎక్కడెక్కడి నుంచో మరిన్ని పిశాచాలు వచ్చాయి. వాటి గోలతో రాముడికి నిద్రపట్టడం మాట అటుంచి శోష వచ్చినంత పనైంది. పెళ్లి కొడుకు పిశాచము రాముడు చేసిన వంటకాలు తింటూ, గారెలు బూరెలు చాలా బాగున్నాయి, ఎవరు చేశారు అంటూ ప్రశ్నించింది. యజమాని పిశాచము హుందాగా, పెళ్లి వంట చేయటం కోసమని ఒక మనిషిని పిలిపించి వాడి చేత చేయించాను అన్నది. పెళ్లి కొడుకు పిశాచం ఆశ్చర్యపోతూ మరి 2 బూరెలు తీసుకుని, ఆ వంట మనిషిని మీ కూతురుతో పాటు ఆరణంగా పంపండి, ఇదే నా కోరిక అన్నది. యజమాని పిశాచం ఆనందంగా, అదేమంత పెద్ద కోరిక, తప్పకుండా పంపిస్తాను అని రాముణ్ణి తీసుకురావలసిందిగా పొట్టి పిశాచాలని ఆజ్ఞాపించింది. అదంతా వింటున్న రాముడు నిలువెల్లా వణికిపోతూ, ఇప్పుడేం దారి భగవంతుడా అనుకోగానే వాడికి తను తరచూ వెళ్లే ఆంజనేయ స్వామి గుడి, అందులో పూజారి చదివే ఆంజనేయ దండకము గుర్తుకు వచ్చాయి. అయితే వాడికి ఆ దండకంలో శ్రీ ఆంజనేయం అన్న మొదటి ముక్క ఒక్కటి తప్ప ఇంకేమీ రాదు. వాడు తన కేసు గెంతుకుంటూ వస్తున్న పొట్టి పిశాచాల కేసు కోపంగా చూస్తూ కళ్ళు మూసుకొని చేతులు జోడిస్తూ శ్రీ ఆంజనేయం అంటూ పొలికేక పెట్టి అదే పనిగా శ్రీ ఆంజనేయం శ్రీ ఆంజనేయం అంటూ వల్లించసాగాడు. అలా 5 నిమిషాల పాటు క్షణం కూడా ఆగకుండా వల్లించిన రాముడు చుట్టుపక్కలంతా నిశ్శబ్దంగా ఉండటంతో కళ్ళు తెరిచి చూశాడు. దరిదాపులా ఎక్కడా పిశాచాల ఛాయలు కూడా లేవు. ఆ సరికి సూర్యోదయం అవుతున్నది. రాముడు పరమానందభరితుడై శ్రీ ఆంజనేయం అంటూ గట్టిగా ఒక కేక పెట్టి ఇంటి దారి పట్టాడు. బారెడు పొద్దెక్కేసరికి అడవి దాటి యువతలకు చేరిన రాముడు తల వంచుకుని నడిచి వస్తున్న సీతను చూసి ఆశ్చర్యంగా, ఎక్కడికి ప్రయాణం అంటూ కేక పెట్టాడు. భర్త గొంతు వింటూనే తలెత్తి చూసిన సీత ఆశ్చర్య ఆనందాలతో కన్నీళ్లు కారుస్తూ రాముడికి దగ్గరగా వచ్చింది. వాడు భార్యను ఓదారుస్తూ, నేను వచ్చేశాను గదా, ఇక కళ్ళనీళ్లు పెట్టకు. సరే, అడవి కేసు వెళ్తున్నావెందుకు అని అడిగాడు. నీకోసమే, నాకు వండి పెట్టడం కంటే అడవిలో పిశాచాలకు వండటం నయమన్నావు కదా, అందుకే అక్కడున్నావేమో చూద్దామని బయలుదేరాను అన్నది కొంగుతో కన్నీళ్లు తుడుచుకుంటూ. ఆ మాట విని రాముడు గట్టిగా నిట్టూర్చి, ఆ ముచ్చటా తీరిందిలే, ఆ మతిమాలిన పిశాచాలకు వంట చేయటం కన్నా నీకు వండి పెట్టడమే కోటి రెట్లు హాయి అన్నాడు.
సీత వెంటనే భర్త చేయి పుచ్చుకొని, ఇక నుంచి పనిలేని రోజున నేనే నీకు వండి పెడతాను, పనున్న రోజున నీతో పాటు వచ్చి సాయం చేస్తాను అన్నది. భర్త మాటలకి పరమానందం చెందిన రాముడు దారి పొడుగునా పిశాచాలతో తన అనుభవాన్ని వర్ణిస్తూ ఇల్లు చేరాడు. అంతా విన్న సీత బెదురుగా, ఇంకా నయం, దేవుడి దయ వల్ల అంతా సవ్యంగా జరిగింది గాని లేకపోతేనా అంటూ మంగళసూత్రాన్ని కళ్ళకద్దుకున్నది. మరొక కథ పేరు మంచికి మంచి. ఈ కథ 25 ఏళ్ల నాటి చందమామ కథ. ఆనందపురం అనే ఊరిలో కాంతివర్మ అనే సంపన్నుడుండేవాడు. అతనికి సంతానం లేకపోవటము తీరని బెంగగా ఉండేది. ఆ ఊరికి ఒకనాడు ఒక యోగి వచ్చాడు. ఆయన అస్తమానము సంచారం చేస్తూ ఉంటాడు. ఏ ఊళ్ళోనూ 3 రోజుల కన్నా ఉండడు. అతనిచ్చే ప్రసాదం కోసము జనం ఎగబడతారు. ఆ ప్రసాదం మహిమలో అందరికీ నమ్మకం ఉన్నది. కాంతివర్మ ఆ యోగిని సందర్శించి తన సంతానహీనత గురించి చెప్పుకున్నాడు. ఆ సమయానికి పాలు తాగబోతున్న యోగి ఆ పాలలో కొంచెము ఒక దొన్నెలో పోసి కాంతివర్మకిస్తూ, ఈ పాలను నీ భార్య ఒక గుక్కలో తాగినట్లయితే నీ కోరిక నెరవేరుతుంది అని చెప్పాడు. కాంతివర్మ ఆ పాలను తీసుకుని పోయి తన భార్యకిచ్చి, దీన్ని ఒక గుక్కలో తాగు అని చెప్పాడు. కాంతివర్మ భార్య ఆ దొన్నెను తాను పూజ చేసుకునే దేవుడికి నైవేద్యంగా పెట్టి తీర్థం పుచ్చుకున్నట్లుగా చేతిలో పోసుకుని కళ్ళకద్దుకుని 2 పుడిసెళ్లు చేసి తాగింది. తర్వాత ఆమె గర్భం ధరించింది. కాలక్రమేణా ఆమెకు 2 ఆడపిల్లలు కలిగారు. పిల్లలు చాలా అందంగా ఉన్నారు. కానీ వారు పాకే దశ వచ్చేసరికి ఇద్దరికీ కూడా ఒక్కొక్క కాలు బలహీనంగా ఉన్నట్లు బయటపడింది. ఒక కాలు అవుడు కావటం చేత వాళ్ళు సరిగ్గా నడవలేకపోయేవాళ్ళు. కాంతివర్మ ఎంతో ధనం ఖర్చు చేసి తన పిల్లల అవిటి కాళ్లకు ఎన్నో చికిత్సలు చేయించాడు. కానీ ఏమీ ఫలితం లేకపోయింది. పిల్లలు చూడబోతే చక్కని చుక్కలు, కానీ ఇల్లు దాటిపోలేరు. తమ అవిటి నడక ఎవరైనా చూస్తారని వాళ్ళకి సిగ్గు. మగపిల్లలైనా కుంటిదనం అంత బాధించకపోను. వీళ్ళు ఆడపిల్లలయ్యారు. అయినా కాంతివర్మ తన పిల్లల్ని ఎంతో ప్రేమగా పెంచుతూ వచ్చాడు. తిరిగి 12 ఏళ్లకు ఆ యోగి ఆ గ్రామం వచ్చాడు. కాంతివర్మ యోగిని సందర్శించి, స్వామి, తమ అనుగ్రహం చేత నాకు 2 ఆడపిల్లలు కలిగారు. కానీ వాళ్ళు అవిటివాళ్ళు. వాళ్ళ భవిష్యత్తు తలుచుకుంటే భయంగా ఉంది. తమరే అనుగ్రహించి వాళ్ళ అవిటితనం పోగొట్టాలి అని ప్రాధేయపడ్డాడు. యోగి కాసేపు కళ్ళు మూసుకొని ఆలోచించి, నీ భార్య నేను చెప్పినట్లు చేయకపోవడం చేత ఈ చిక్కు వచ్చిపడింది. నా దగ్గర ఈ అరటిపండు తప్ప ఇంకేమీ లేదు అని అరటిపండులో ఒక చిన్న ముక్క తుంచి తన నోట్లో వేసుకుని మిగిలినది కాంతివర్మకిస్తూ, దీన్ని నీ ఇష్టం వచ్చిన మనిషికిచ్చేయి అని అతన్ని ఇంకేమీ చెప్పనివ్వకుండా అక్కడి నుంచి పంపించేశాడు.
కాంతివర్మ ఆ అరటిపండు తీసుకుని దాన్ని తన కుమార్తెలిద్దరిలో ఎవరికివ్వటానికి పాలుపోక మనసులో గుంజాటన పడుతూ ఇంటిదారిని పట్టాడు. అవుడు ఇద్దరు పిల్లలకి ఉన్నదని తెలిసిన యోగి ఒక్కరికే ప్రసాదం ఎందుకిచ్చాడు? ఈ ప్రసాదంతో ఒక్క పిల్లకే అవుడు నయమైతే రెండో పిల్ల ఎంత బాధపడుతుంది? ఇద్దరినీ సమంగా ప్రేమించుకుంటున్న తాను మాత్రము ఒక పిల్ల అవుడిపోయి రెండో దానికి పోకపోతే ఎంతగా బాధపడవలసి వస్తుంది? ఇలా ఆలోచిస్తూ తల వంచుకొని నడుస్తూ వస్తున్న కాంతివర్మ ఎవరో ఏడుస్తూ ఉండటం విని తల ఎత్తి చూశాడు. ఒక బావి దగ్గర ఒక యువతి కూర్చొని ఏడుస్తున్నది. ఒక యువకుడు ఆమెను సమాధానపరచటానికి ఏమిటో చెబుతున్నాడు. కాంతివర్మ తమ సమీపంలో ఆగటం చూసి ఆ యువకుడు, అయ్యా, మీరైనా ఈమెకు కాస్త బుద్ధి చెప్పండి, బావిలో పడతానంటున్నది అని వేడుకున్నాడు. అసలు విషయమేమిటి అని కాంతివర్మ ఆ యువకుణ్ణి అడిగాడు. యువకుడు ఇలా చెప్పాడు. ఆ యువతికి చిన్నతనంలోనే బాలపక్షవాతం వచ్చి ఎడమ చెయ్యి ఎడమకాలు పడిపోయాయి. ఆమెనెవరూ పెళ్లాడారు కాదు. ఈ యువకుడు ఆమెను చూసి జాలిపడి ఆమెను పెళ్లాడాడు. ఆ యువకుడు ధనికుడు కాదు. అతనికి రెక్కాడితే గాని డొక్కాడదు. అతను తన భార్యకు ఇంటి దగ్గర అవసరమైన ఉపచారాలన్నీ చేసి పని చేసుకునేందుకు బయటకు పోతూ ఉండేవాడు. కొంతకాలం ఇలా జరిగాక తన భర్త తన కోసం పడుతున్న కష్టాన్ని ఆమె సహించలేకపోయింది. అన్ని పనులు అతడు చేసి పెడుతూ ఉంటే తాను కదలకుండా కూర్చొని చేయించుకోవటము ఆమెకు చాలా ఘోరంగా కనపడింది. తాను ఆత్మహత్య చేసుకుంటే తన భర్త ఎక్కడైనా ఇంకొకతని చూసి పెళ్లి చేసుకుని సుఖపడతాడని ఆమె నిశ్చయించుకున్నది. ఈమెకు కాలు చెయ్యి అవుడని తెలిసే నేను పెళ్లి చేసుకున్నాను. ఈమె చచ్చిపోతే నేను అలాగే చచ్చిపోతాను. ఆ మాట కాస్త ఈమెకు అర్థమయ్యేటట్లయినా మీరైనా చెప్పండి అన్నాడు ఆ యువకుడు. యోగి ఇచ్చిన ప్రసాదాన్ని ఆ యువతికిచ్చి ఆ దంపతుల కష్టాలు తొలగించాలన్న కోరిక కాంతివర్మకు తీవ్రంగా కలిగింది. అతను తన వద్ద ఉన్న అరటిపండు ఆమెకిచ్చి, ముందు ఈ అరటిపండు తిను, తర్వాత మీకు తగిన సలహానిస్తాను అన్నాడు. ఆమె పండు తిన్నది. ఆమెలో ఏదో పెద్ద మార్పు వచ్చినట్లయింది. ఆమె చివాల్న లేచి నిలబడి చేతులు రెండూ ఎత్తి జోడించి కాంతివర్మకు నమస్కారం చేసింది. ఆమె భర్త పొందిన ఆశ్చర్యానికి ఆనందానికి అంతులేదు. మీ కష్టాలు తీరాయి, ఇక వెళ్ళిరండి అని కాంతివర్మ వారిని సాగనంపి తాను ఇంటిదారి పట్టాడు. తాను అనుకున్న పని నెరవేరినందుకు బాధ కలిగినా ఒక కూతురు అవుడు సరయ్యి రెండో దాన్ని అవుడు అలాగే ఉండిపోవటంతో తనకు కలిగే బాధ తప్పింది కదూ అని, ఒక సంసారం తన మూలాన సుఖపడింది కదా అని అతను తృప్తిపడ్డాడు. కాని అతని ఇంటికి చేరుకునేసరికి తన కూతుళ్ళిద్దరూ పరిగెత్తుకుంటూ ఎదురు వచ్చేసరికి కాంతివర్మ పొందిన ఆశ్చర్య ఆనందాలని ఎలా వర్ణించగలము?
మరొక కథ పేరు అన్నదాన మహిమ. కథను రచించిన వారు జె ఉదయ నాగ శిరీష గారు. కొమర్రాజు లంక అనే గ్రామంలో అన్నమయ్య అనే దాత ఉండేవాడు. గోదావరి నదీ ప్రాంతంలో కొమర్రాజు లంక వ్యవసాయానికి చాలా ప్రసిద్ధికెక్కింది. ఎక్కడెక్కడి నుంచో వ్యవసాయ కూలీలు వచ్చి కొమర్రాజు లంక గోదావరి ఒడ్డున పడవలెక్కి లంకలో కూలీ పనులు చేసేవారు. అందుకు ముఖ్య కారణాల్లో ఒకటి అన్నమయ్య అన్నదానమే. పొట్ట చేత పెట్టుకుని వచ్చిన నిరుపేద కూలీలకు అన్నమయ్య ఉచితంగా భోజనం పెట్టేవాడు. ఆయన కూలీలతో మొహమాట పడకుండా భోజనం చేయండి, ఎవరు కష్టపడ్డా జానెడు పొట్ట కోసమే, మీకు భోజనం పెట్టడం వల్ల నాకేమీ నష్టం లేదు అనేవాడు. ఏ బాటసారైనా తీర్థయాత్రికుడైనా అర్ధరాత్రి తలుపు తట్టినా సరే ఆప్యాయంగా ఆదరించి అన్నం పెట్టి ఆయన అన్నమయ్య అన్న పేరును సార్థకం చేసుకున్నాడు. ఒక రోజున నీలకంఠయ్య అనే ధనికుడు ఒంటెద్దు బండిలో ప్రయాణం చేస్తూ చీకటి పడే వేళకు కొమర్రాజు లంకను చేరుకున్నాడు. ఆయన వెళ్ళవలసిన ఊరుకు ఇంకా 4-5 క్రోసుల దూరం ప్రయాణం చేయాలి కనుక ఆ రాత్రికి అక్కడే ఆగిపోదలిచాడు. ఆయన బండివాణ్ణి పూటకోళ్ల బస ఎక్కడో తెలుసునా అని అడిగాడు. అందుకు వాడు, అయ్యా, అన్నమయ్య లాంటి అన్నదాత ఉన్న గ్రామంలో పూటకోళ్ల బసకు చోటే లేదు, వెళ్ళదలిస్తే మనం అన్నమయ్య గారింటికే వెళ్ళాలి అన్నాడు. చేసేది లేక నీలకంఠయ్య అన్నమయ్య ఇంటి ముందు బండి దిగి ఇంటి తలుపులు మూసి ఉండటంతో అక్కడ అరుగు మీద ఉన్న వాలు కుర్చీలో హుందాగా కూర్చున్నాడు. కొంతసేపటికి అన్నమయ్య తలుపులు తెరిచి బయటికి రాగానే, నాకు నా బండివాడికి 2 భోజనాలు చేయించు, ఖర్చుకు వెనుకాడను, మంచి కూరలు 2 రకాల పచ్చళ్ళు ఉండాలి. నా పేరు నీలకంఠయ్య, విష్ణుపుర జమీందారుకు మరీ అంత దూరపు బంధువునేం కాదు, భోజనము నా హోదాకు తగినట్లుగా ఉండాలి అన్నాడు. అన్నమయ్యకు ఆ ధనికుడి మాటలు చిరాకు తెప్పించినా నవ్వుతూ, నా దృష్టిలో ఇంటికి వచ్చిన అతిథి విష్ణుమూర్తితో సమానం. ధనికుడైనా పేదవాడైనా ఒకే పంక్తిలో కూర్చొని పరబ్రహ్మ స్వరూపమైన అన్నాన్ని ఆరగిస్తుంటే చూసి తరించాలని నా కోరిక. తాత తండ్రులు సంపాదించిన ఆస్తి నాకు కోకొల్లలుగా ఉన్నది. అందరికీ పెట్టే భోజనమే మీకు పెట్టగలను. ఆకలి మీకు మీ బండివాడికి సమానమే అయినప్పుడు ఆకలికి లేని అంతస్తు మనిషిగా మీరు కల్పించుకున్నందుకు నాకు ఆశ్చర్యమేస్తున్నది. నా గృహము అన్నం అమ్ముకోదు, అంతస్తు మరిచేలా చేసి సహపంక్తిలో నిరంతర అన్నదానం చేస్తున్నది. కాళ్ళు కడుక్కొని వచ్చి భోజనం చేయండి అన్నాడు. అన్నమయ్య ధర్మబుద్ధి దానగుణము చూసి నీలకంఠయ్య తన అహంకార ప్రవర్తనకు నొచ్చుకొని, ఈ ఊరిలో ఆకలిగొన్న వారికి ఉచితంగా పట్టెడన్నం పెట్టి ఆదరిస్తున్న మీ ముందు నేను అల్పుణ్ణి, నన్ను క్షమించండి అని తృప్తిగా భోజనం చేసి పక్కనే ఉన్న బండివాడితో, ఈ కొద్దిసేపు నేను ఆస్తుపరుణ్ణన్న సంగతి మర్చిపో అంటూ వాడు భోజనం పూర్తి చేసేదాకా విస్తరి ముందు నుంచి లేవలేదు. ఆ మర్నాడు తెల్లవారుతూనే నీలకంఠయ్య అన్నమయ్యకు కృతజ్ఞతలు చెప్పుకొని తిరిగి ప్రయాణం సాగించాడు.
బండి ఊరు దాటి ఎత్తైన నది కట్ట మీద పోతూ ఉండగా బండివాడిలో దుర్బుద్ధి పుట్టింది. వాడు బండిని ఆపి నీలకంఠయ్యను బండి దిగమన్నాడు. కారణం ఏమిటా అనుకుని నీలకంఠయ్య బండి దిగగానే వాడు ఆయన కేసు క్రూరంగా చూస్తూ, నేను ఎవరికీ పనివాడిగా ఉండదలచలేదు. సులువుగా ధనికుణ్ణయ్యే మార్గం తెలిసింది. మర్యాదగా నీ దగ్గర ఉన్న డబ్బంతా అక్కడ పెట్టు అన్నాడు. నీలకంఠయ్య భయపడి, దోచిన డబ్బు నిలవదు, దానితో ధనికుడు కావాలనుకోవటం భ్రమ. ఇంటికి వెళ్ళాక నువ్వు నీతి నిజాయితీలతో ధనం సంపాదించేందుకు అవసరమైన పెట్టుబడి నేను ఇస్తాను అన్నాడు. కాని దురాశ పిశాచానికి లొంగిపోయిన బండివాడు అందుకు ఒప్పుకోక నీలకంఠయ్య దగ్గర ఉన్న డబ్బు లాక్కొని ఆయనను వేగంగా ప్రవహిస్తున్న నదిలోకి తోసి అక్కడి నుంచి పారిపోయాడు. తర్వాత వాడు కొన్ని రోజులు ప్రయాణం చేసి రామనగరమనే జమీందారుండే పట్టణం చేరాడు. అక్కడ వాడు నీలకంఠయ్య వద్ద దోచిన సొమ్ముతో చిన్న వ్యాపారం ప్రారంభించి అచిరకాలంలోనే పెద్ద ధనవంతుడై నగర ప్రముఖుల్లో ఒకడయ్యాడు. అయితే క్రమంగా బండివాడిలో పాపభీతి ప్రారంభమైంది. అందుచేత వాడు ప్రతిరోజు ఇద్దరు పేదలకు ఉచితంగా అన్నం పెట్టే నియమం అలవాటు చేసుకుని ఈ పుణ్యం నన్ను రక్షించుగాక అనుకునేవాడు. ఇలా ఉండగా చచ్చిపోయిన నీలకంఠయ్య పిశాచమయ్యాడు. అది బండివాడి మీద పగబట్టింది. పిశాచము రామనగరం చేరి అక్కడ పెద్ద లోగిలిలో మహావైభవంతో వెలిగిపోతున్న బండివాణ్ణి చూసి మండిపడింది. ఆ సమయంలో వాడు విలువైన దుస్తులు ధరించి జమీందారు కొలువు చేరి ఒక ఉన్నతాసనం మీద కూర్చున్నాడు. ఆ వేళ కొలువులో కాకతాళీయంగా పిశాచాల గురించిన చర్చ జరుగుతున్నది. పిశాచాలున్నాయి లేవు అంటూ అందరూ వాదోపవాదాలు చేస్తున్నారు. ఇదే మంచి సమయం అనుకుని పిశాచ రూపంలో ఉన్న నీలకంఠయ్య బండివాడిని ఆవహించాడు. అంతే, బండివాడిలో విపరీతమైన మార్పు వచ్చింది. వాడు లేచి నిలబడి, ఇదిగో పిశాచాన్ని వచ్చాను, చేతనైతే నా బారి నుంచి వీణ్ణి రక్షించండి అని అరుస్తూ చిందులు వేయసాగాడు. మొదట్లో అది వినోదంగా అనిపించినా కొద్దిసేపట్లోనే అందరూ భయపడసాగారు. వాణ్ణి పట్టుకున్నది పిశాచమని తెలియగానే జమీందారుతో సహా అందరూ కంగారు పడ్డారు. ఆస్థాన భూత వైద్యుడికి కబురు వెళ్ళింది. ఆయన వచ్చి మంత్రోచ్చాటన చేసి నీలకంఠయ్య పిశాచంతో మాట్లాడి బండివాడు చేసిన ఘోరం తెలుసుకుని, ఓ పిశాచమా, జరిగిందేదో జరిగిపోయింది. ఈ బండివాణ్ణి కఠినంగా శిక్షిస్తాం, వీణ్ణి వదిలిపెట్టి వెళ్ళిపో అన్నాడు. అందుకు పిశాచము అట్టహాసంగా నవ్వి, ఈ దుష్టుడి శరీరం నాకక్కరలేదు. నేను పిశాచ రూపం నుంచి విముక్తి పొందాలంటే కొమర్రాజు లంక నుంచి నిరతాన్నదాత అన్నమయ్య వచ్చి ఈ దురాశాపరుడి ఒక్కడికి చేసిన అన్నదాన ఫలాన్ని నాకు దారపోయమనండి అంటూ ఊగిపోసాగింది.
కొమర్రాజు లంక నుంచి అన్నమయ్యను తీసుకుని వచ్చారు. ఆయన్ని చూడగానే బండివాడిలోని పిశాచము వినయంగా నమస్కరించి, అయ్యా, అపాత్రుడికి అన్నం పెట్టినా అది గొప్పదానమే అని ఇప్పుడు తమరు నాకు నిరూపించాలి. ఈ బండివాడికి దానం చేసిన అన్నదాన ఫలం దారపోసి నన్ను పిశాచ రూపం నుంచి విముక్తుని చేయండి అన్నది. దీనికి అన్నమయ్య, నాకు అన్నదాన మహిమ గురించి తెలియదు. ధనికుడైనా దొంగ అయినా బిచ్చగాడైనా కాలే కడుపును గుర్తించడం ఒక్కటే నాకు తెలుసును. నేను ఫలితం ఆశించి అన్నం పెట్టలేదు. కానీ నిజంగా అన్నదాన మహిమ ఉంటే నీకు పిశాచ రూపం తొలగిపోతుంది అన్నాడు. పిశాచం వినయంగా, మహానుభావ, ఆకలి చెడ్డది, వివేకం కోల్పోయేలా చేస్తుంది. నీ అన్నదాన పుణ్యాన్ని నాలాంటి పిశాచికి దారపోసి రక్షించావు. నీ అన్నదాన మహిమ లోకానికి తెలియటానికి అడ్డదారిలో ధనవంతుడైన ఈ మనిషి పిశాచాన్ని పట్టివ్వటానికి ఈ బండివాణ్ణి పట్టుకున్నాను. నేనిదే వెళ్ళిపోతున్నాను అన్నది. పిశాచం వదిలి వెళ్ళిపోగానే బండివాడు సొమ్ముసిల్లి పడిపోయాడు. కొంచెం సేపటికి వాడు తేరుకొని జరిగిందంతా విని పశ్చాత్తాపంతో కుంగిపోయాడు. తర్వాత వాడు తన సొమ్మంతా జమీందారు పరం చేసి అన్నమయ్యతో కొమర్రాజు లంకకు వెళ్ళి అన్నదానంలో ఆయనకు సాయపడసాగాడు. వాడు వచ్చిన వాళ్ళందరికీ అన్నదాన మహిమ గురించి చెప్పి, కలిగినంతలో ఆకలితో ఉన్నవాడికి అన్నం పెట్టండి, కష్టపడి సంపాదించండి అని హితవు చెబుతూ ఉండేవాడు. మరొక చిన్న కథ పేరు తెలివైన మొండితనం. రచించిన వారు జొన్నలగడ్డ రామలక్ష్మి గారు. దొండపాడు గ్రామంలో ఉండే సీతయ్యకు తానెలాంటి వాడితోనైనా వాదించి నెగ్గగలననే నమ్మకం. అయితే అదే గ్రామంలో ఉండే రాజయ్య మొండివాడని, అతడితో ఎవరూ నెగ్గలేరని అంతా అంటుండేవారు. ఒకరోజు సీతయ్య రాజయ్య పొలంలో కలుసుకున్నారు. ఎలాగో అలా రాజయ్యను వాదనలోకి దింపాలన్న ఉద్దేశంతో, ప్రతిరోజు నీ మేకలు నా పొలంలో పడి మేస్తున్నాయి, అందుకు నష్టపరిహారం చెల్లించు, రోజూ పాలైనా పొయ్యి, ఈ రెండు కాదంటే గ్రామాధికారికి ఫిర్యాదు చేస్తాను అన్నాడు సీతయ్య. పశువులు పచ్చిగడ్డి మేస్తాయి, ఆకులు తింటాయి, నీ పొలంలో ఆ రెండు లేవు, నీ ఫిర్యాదు చెల్లదు అన్నాడు రాజయ్య. అదిగో చూడు, అక్కడ పొలంలో పశువులు మేస్తున్నాయి అన్నాడు సీతయ్య వెంటనే. రాజయ్య అటుకేసి చూస్తే కొన్ని ఆవులు సీతయ్య పొలంలో మేస్తున్నాయి. పశువులంటే నా ఉద్దేశము మేకలు. మనం మేకల గురించి కదా మాట్లాడుకుంటున్నాము, అక్కడ మేస్తున్నాయి ఆవులు అన్నాడు రాజయ్య. సీతయ్యకు పట్టుదల వచ్చింది. నాతోరా, నీకు మేకల్ని చూపిస్తాను అన్నాడు. ఇద్దరూ కొంత దూరం నడిచారు. ఆవులకు వెనగ్గా కొంత దూరంలో వాళ్ళకొక మేక కనిపించింది. చూశావా, ఇక్కడ మేక ఉంది, ఇది మేయటానికే వచ్చింది అన్నాడు సీతయ్య.
ఏమో, పైరు మేయటానికే వచ్చిందని ఎలా చెప్పగలము? నా కళ్ళతో నేను చూస్తే తప్ప నేనేదీ నమ్మను అన్నాడు రాజయ్య. సరే అలాగే చూద్దువుగాని అంటూ సీతయ్య మేకని అక్కడికి దగ్గరలోనే ఉన్న వంగ దోసపాదులకేసి తరిమాడు. మేక వెంటనే తల వంచి ఆకుల్ని కొరకసాగింది. ఇప్పుడేమంటావు అన్నాడు సీతయ్య గర్వంగా. నేను నా మేకల గురించి చెప్పాను, ఈ మేక నాది కాదు అన్నాడు రాజయ్య. సీతయ్యకు ఉక్రోషం వచ్చి, మేకలన్నీ ఒకటే, నీకు తెలియదేమో అన్నాడు. ముందే చెప్పానుగా, నా కళ్ళతో చూస్తే తప్ప నేనేదీ నమ్మను అన్నాడు రాజయ్య. అంతలో రాజయ్య పాలేరు మేకల్ని తోలుకుంటూ అటుగా వెళుతున్నాడు. సీతయ్య వెంటనే, పోని ఆ వెళుతున్న మేకలు నీవే కదా, కాదంటావా అన్నాడు. రాజయ్య గర్వంగా, అవి నావే అన్నాడు. సీతయ్య పాలేరుని పిలిచి, ఒరేయ్, ఈ మేకలు ఆ కనపడే వంగ దోస గోరుచిక్కుడు పైర్లను మేస్తాయిరా అని ప్రశ్నించాడు. ఆ ప్రశ్నకు పాలేరు ఆశ్చర్యపోతూ, ఎందుకు మేయవు బాబు, మీకు తెలియదా? మేకలు ఒక్క రాటపు ఆకును తప్ప మిగతా ఆకులన్నిటినీ ఆవురావురమంటూ మేస్తాయి అన్నాడు. అయితే ఒక్కసారి మేపు, నీ యజమాని చూస్తాడు అన్నాడు సీతయ్య. తనకు నష్టం జరిగినా వాదనలో రాజయ్యను ఓడించి గ్రామంలో మెప్పు పొందాలన్న పట్టుదల కలిగింది సీతయ్యకు. పాలేరు మేకల్ని కూరపాదులకేసి తోలాడు. అవి ఉత్సాహంగా తోకలాడిస్తూ మేయసాగాయి. అప్పుడు సీతయ్య తాను గెలిచానన్న ధీమాతో గట్టిగా చప్పట్లు చరిచి, చూడు రాజయ్య చూడు, కళ్ళారా చూడు, ఇంతకంటే రుజువేం కావాలి నీకు? నీ మేకలే నా పైరు మేస్తున్నాయి, ఇప్పుడేమంటావు అని అడిగాడు. నేనటు కేసు చూడను అన్నాడు సీతయ్య. అయితే నా ఆరోపణ నిజమని ఒప్పుకుంటావా అన్నాడు సీతయ్య. ఎలా ఒప్పుకుంటాను, ముందే చెప్పాను కదా, స్వయాన నా కళ్ళతో చూడందే ఏదీ ఒప్పుకోను అన్నాడు రాజయ్య. ఆ జవాబుతో రాజయ్యది మొండితనం కాదని, అసలు సిసలు తెలివని అప్పటికర్థమై సీతయ్య తన ఓటమిని గ్రహించాడు. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.